గ్రామాలలో ఎవరైనా అనుమానాస్పదంగా తిరుగుతుంటే వెంటనే సమాచారం అందించాలని ఎస్ఐ చిరంజీవి అన్నారు. సిద్ధవటం మండలం మాచుపల్లి గ్రామంలో స్థానికులతో సమావేశం నిర్వహించి కౌన్సిలింగ్ ఇచ్చారు. గ్రామాలలో కక్షపూరిత గొడవలకు పాల్పడకుండా ప్రశాంతత వాతావరణంలో జీవనం సాగించి ఇబ్బందులు కలిగితే నూరు నెంబరుకు డయల్ చేసి సమాచారం ఇవ్వాలని ప్రజలకు తెలిపారు. వాహనాలు నడిపే వారికి లైసెన్సులు తప్పనిసరిగా ఉండాలి. మద్యం సేవించి వాహనాలు నడపడం వలన ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని ఎస్ఐ చిరంజీవి అన్నారు. సిద్ధవటం మండల పరిధిలోని చెక్పోస్ట్ వద్ద విస్తృతంగా వాహనాల తనిఖీ చేపట్టారు. ద్విచక్ర వాహనంలో ప్రయాణించేవారు హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని సూచించారు. కడప జిల్లా ప్రొద్దుటూరు రెండవ పోలీస్ స్టేషన్ పరిధిలో పూతరేకుల మాటున గంజాయి స్మగ్లింగ్కు పాల్పడుతున్న ముగ్గురు విద్యార్థులను పోలీసులు అరెస్టు చేశారు. వారి వద్ద నుంచి నాలుగు కేజీల గంజాయి, రెండు బైకులు, నాలుగు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ భక్తవత్సల్యం మీడియాకు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో సిఐ యుగంధర్, ఎస్ఐ ధనంజయుడు పాల్గొన్నారు.
రివర్స్ చేసుకున్నాం. ఈ బండి తాళం ఉందా?
అన్నమయ్య జిల్లా రాజంపేట పరిధిలోని అన్నమయ్య డ్యాం వరదల్లో నష్టపోయిన బాధితులకు న్యాయం చేస్తామని టీడీపీ పార్లమెంట్ అధ్యక్షుడు చమర్తి జగన్మోహన్ రాజు తెలిపారు. జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్తో కలిసి ముంపు ప్రాంతమైన పులపత్తూరులో పర్యటించారు. ఈ సందర్భంగా గ్రామాలలో ప్రజా సమస్యలు అడిగి తెలుసుకున్నారు. త్వరలోనే అన్ని సమస్యలు తీరిపోతాయని బాధితులకు తెలిపారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని చింతకొమ్మదిన్నె గ్రామం దగ్గర కారు, ఆటో ఢీకొన్న సంఘటన జరిగింది. ఆళ్లగడ్డ వైపు నుంచి చాగలమర్రి మండలం నేలపాడుకు వెళ్తున్న ఆటోను వెనక నుండి మారుతి స్విఫ్ట్ కారు ఢీకొనడంతో రోడ్డు పక్కన ఉన్న గుంతలో ఆటో పడిపోయింది. ఈ ప్రమాదంలో నరసింహులు, అతని భార్య, కొడుకుకు తీవ్ర గాయాలయ్యాయి. సంఘటనా స్థలాన్ని Allagadda rural S I K Hariprasad పరిశీలించారు.
గురువారం తెల్లవారుజామున సుప్రభాత సేవా సమయంలో మెగాస్టార్ చిరంజీవి తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం శ్రీ వెంకటేశ్వరుని రంగనాయక మండపంలో తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు చిరంజీవి దంపతులకు పట్టు వస్త్రాలతో సత్కరించారు. అనంతరం స్వామివారి ప్రసాదాలు అందజేశారు. చిరంజీవిని చూడడానికి అభిమానులు ఎగబడ్డారు. ప్రజలందరూ సైబర్ నేరాలపై అప్రమత్తంగా ఉండాలని తిరుపతి జిల్లా శ్రీ కాళహస్తి డీఎస్పీ ఉమామహేశ్వరరెడ్డి హెచ్చరించారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈజీ మనీకి అలవాటు పడిపోయి సైబర్ నేరగాళ్ల చేతుల్లో మోసపోవద్దన్నారు. నేరాలపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని డీఎస్పీ ఉమామహేశ్వరరెడ్డి తెలిపారు.
ఆలోచించి ఏ పని చేసినా చేయాలి. అందుకే మనం అంటాము దురాశ దుఃఖం నాకు చేటని. దురాశకు పోకూడదు, మనది కానీ దాన్ని మనం ఆలోచించకూడదు. ఇకపోతే చాలామంది ఈ క్రెడిట్ కార్డు మీది ఎక్స్పైర్ అయిపోయింది, మీరు ఈ లింకును క్లిక్ చేయండి అంటూ ఉంటారు. ఏ బ్యాంకు క్రెడిట్ కార్డు ఎవరైనా అది పోతే బ్యాంకుకే డైరెక్ట్ పోయి మాట్లాడతామని చెప్పండి. అది ఇక మళ్ళా మీది సిమ్ కార్డు ఎక్స్పైర్ ఇది మీరు ఈ కొన్ని తప్పులు చేశారు, మీకు సిమ్ కార్డు బ్లాక్ అవుతుంది, ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీ చెప్పండి అంటారు. ఆ విధంగా కూడా చెప్పకూడదు.